దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అధికారులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. ఎక్కడికక్కడ చెక్పోస్టులు ఏర్పాటు చేసి నిఘా ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో పలుచోట్ల కోట్ల కొద్దీ నగదు, కేజీల కొద్దీ బంగారం, భారీ మొత్తంలో మద్యం పట్టుబడుతున్నాయి. తాజాగా జార్ఖండ్లో ఈడీ సోదాలు చేసింది. రాంచీలోని పలు ప్రాంతాల్లో ఏకకాలంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ జరిపిన దాడుల్లో కరెన్సీ నోట్ల గుట్టు బయటపడింది. జార్ఖండ్ రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ మాజీ చీఫ్ ఇంజనీర్ వీరేంద్రరామ్, అతనికి సంబంధించిన వ్యక్తుల ఇళ్లల్లో సోదాలు నిర్వహించగా కోట్లలో నగదును గుర్తించామని తెలిపారు. జార్ఖండ్ రూరల్ డెవలప్మెంట్ మంత్రి ఆలంగీర్ ఆలం పర్సనల్ సెక్రటరీ సంజీవ్ లాల్ ఇంట్లో ఈ భారీ నగదును గుర్తించారు. ఈ నగదుకు సంబంధించి ఎలాంటి లెక్కాపత్రాలు లేవని అధికారులు వెల్లడించారు. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో అరెస్టైన వీరేంద్ర రామ్కు సంబంధించి ఆరు ప్రదేశాల్లో సోదాలు నిర్వహించినట్లు తెలిపారు. సంజీవ్ లాల్కు చెందిన హౌస్ కీపర్ ఇంట్లోని ఒక గదిలోని కరెన్సీ గుట్టలు దర్శనమిచ్చాయి. స్వాధీనం చేసుకున్న నగదు ఇరవై కోట్లకు పైనే ఉంటుందని అధికారులు తెలిపారు. ఈ నగదుకు సంబంధించిన సీసీ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సోమవారం ఉదయం రాంచీలోని సెయిల్ సిటీతో సహా తొమ్మిది ప్రాంతాల్లో సోదాలు నిర్వహించామని ఈడీ వెల్లడించారు. మరోవైపు రోడ్డు కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్కు చెందిన ఇంజనీర్ వికాస్ కుమార్ ఆచూకీ కోసం మరో ఈడీ బృందం బరియాతు, మోరబాది, బోడియా ప్రాంతాల్లో దాడులు నిర్వహించిందని అధికారులు వివరించారు. పలు ప్రభుత్వ పథకాల అమలులో అవకతవకలకు పాల్పడ్డారని, వంద కోట్ల మేర కూడబెట్టారని వీరేంద్రపై ఆరోపణలున్నాయి. అలాగే రాష్ట్రానికి చెందిన పలువురు రాజకీయ నేతలతో ఆయన జరిపిన లావాదేవీల వివరాలతో కూడిన పెన్ డ్రైవ్ను ఇదివరకే అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీని ఆధారంగానే సోదాలు జరిగినట్లు తెలుస్తోంది.